ఛానల్లోకి స్వాగతం. కుప్పింటాకు గురించి ఈ నిజం తెలుసుకోండి. అలాగే ఈ వీడియో బుక్ని భద్రపరచుకోండి. అయితే కుప్పింటాకు గురించి ఎవరికీ తెలియని నిజాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఎన్నో రకాల మొక్కలను మన చుట్టూ ఉండే పరిసరాల్లో మనం చూస్తూనే ఉంటాం. అయితే అందులో కొన్ని mokkalu మాత్రం విషపూరితమైనవి ఉంటాయి. మరికొన్ని mokkalu ఆరోగ్యానికి ఎంతో మేలు రకమైనవి ఉంటాయి. అయితే ప్రస్తుత కాలంలో ఆరోగ్య సమస్యలు అనేవి చిన్న పెద్ద అనే తేడా లేకుండా కూడా అన్ని వయసుల వారిని వెంటాడుతున్నాయి. అందుకు వారు పాటిస్తున్న ఆహారపు అలవాట్లు కావచ్చు, వారి జీవన విధానం కావచ్చు ప్రధాన కారణమని చెప్పుకోవాలి. అయితే అన్ని రకాల సమస్యలకి మనం డాక్టర్ దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదని ఆయుర్వేద నిపుణులు చెబుతూ ఉంటారు. అంతేకాకుండా నిత్యం డాక్టర్లు ఇచ్చే మందులను వాడటం వల్ల శరీరానికి కూడా అస్సలు మంచిది కాదు. ఎందుకంటే వాటిలోని రసాయనాలు కొంతకాలం తర్వాత మన శరీర వ్యవస్థపై దుష్ప్రభావాలను చూపే అవకాశం కూడా ఉంది. కాబట్టి వాటికి బదులుగా ఆయుర్వేదంపై ఆధారపడటం మేలు. అయితే ఈ కుప్పింటాకులో అనేక రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ మొక్క గురించి, ఈ మొక్క వల్ల కలిగే ప్రయోజనాలను గురించి తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. రోడ్లకు ఇరువైపులా ఖాళీ ప్రదేశాల్లో, పొలాల దగ్గర, చేల దగ్గర ఎక్కడ పడితే అక్కడ ఈ మొక్క పెరుగుతుంది. ఈ కుప్పింటాకు మొక్క పంటి నొప్పిని తగ్గిస్తుంది. అందుకే దీన్ని పిప్పింటాకు అని కూడా అంటారు. పంటి నొప్పులన్నింటికీ కూడా ఇది మంచి ఔషధంలాగా పనిచేస్తుంది. అలాగే ఈ మొక్క వేర్లతో పళ్లను తోమితే దంతాలు కూడా తెల్లబడతాయి. అంతేకాకుండా చిగుళ్ల నుండి కారే రక్తాన్ని కూడా ఇది ఆపేస్తుంది. అలాగే ఈ ఆకురసం 2 చుక్కలు ముక్కులో వేసుకుంటే ఎటువంటి మొండి తలనొప్పైనా సరే తగ్గుతుంది. కుప్పింటాకు ఆకులను మిరియాలతో కలిపి నూరి తేలుకాటుకు, పాము కాటుకు కట్టుకడితే కూడా అది విషాన్ని విరిచేస్తుంది. అలాగే కల్లుప్పు పిప్పింటాకు కలిపి నూరి దురద ఉన్న చోట రాస్తే వెంటనే దురద కూడా తగ్గిపోతుంది. అలాగే 2 స్పూన్ల పిప్పింటాకు రసాన్ని నిద్రపోయే ముందు తాగితే మలబద్ధకం, నులిపురుగులు అన్నీ కొట్టుకుపోతాయి. విరేచనం కూడా సాఫీగా అవటమే కాకుండా శరీరం శుభ్రమవటానికి సహాయపడుతుంది. కళ్ళు ఎర్రబడటం, జ్వరం, వాంతులు, కఫం లాంటి వ్యాధులకు ఆయుర్వేద మందుగా ఈ పిప్పింటాకును ఉపయోగిస్తారు. గ్లాస్ వాటర్లో కొన్ని పిప్పింటాకులు వేసి మరిగించి రాత్రంతా అదేవిధంగా ఉంచాలి. తర్వాత రోజు ఉదయాన్నే వడకట్టి తాగితే కనుక పన్ను నొప్పి తగ్గుతుంది. శ్వాస వ్యవస్థ కూడా బాగా పనిచేస్తుంది. అలాగే కామెర్లకి కూడా ఈ కుప్పింటాకును ఒక ఔషధంలాగా ఉపయోగిస్తారు. అలాగే కురుపులు, మొటిమలు, అవాంఛిత రోమాలు పోవటానికి ఈ కుప్పింటాకు కల్లుప్పు, పసుపు నూరి రాస్తే అవి త్వరగా నయమవుతాయి. ఈ కుప్పింటాకులో ఉన్నటువంటి ఔషధ గుణాల కారణంగా శరీరంలో ఏ ప్రదేశంలో ఏ నొప్పి ఉన్నా కానీ కుప్పింటాకును బాగా నూరి కొబ్బరి నూనెతో మరిగించి శరీరంలో మీకు నొప్పి ఉన్న ప్రదేశంలో రాసుకుంటే మంచి ఫలితం అనేది ఉంటుంది. అలాగే కుప్పింటాకు పేస్ట్ని ముఖానికి రాసుకుంటే చర్మ సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే బాగా పేస్ట్ లాగా చేసుకుని అందులో పసుపు చేర్చి గాయం తగిలిన చోట రాస్తే కనుక గాయం కూడా చాలా త్వరగా మానిపోతుంది. ఈ మొక్క ఆకుల రసాన్ని కీళ్ల నొప్పులు ఉన్న చోట రాయటం వల్ల నొప్పులు కూడా తగ్గిపోతాయి. కుప్పింటాకు చెట్టు ఆకుల నుండి రసాన్ని తీసుకుని అందులో నిమ్మరసాన్ని కలిపి చర్మానికి రాసుకోవటం వల్ల గజ్జి, తామర వంటి వాటితో పాటు దురదలు, దద్దుర్లు కూడా తగ్గుతాయి. ఈ చెట్టు ఆకుల రసాన్ని నుదుటిపై రాసుకోవటం వల్ల తలనొప్పి కూడా తగ్గుతుంది. ఈ విధంగా ఎవరికీ తెలియనటువంటి చాలా రహస్య ఔషధ గుణాలు ఈ కుప్పింటాకు మొక్కలో ఉన్నాయి. కాబట్టి ఈ కుప్పింటాకు చెట్టు కనిపిస్తే అస్సలు వదిలిపెట్టకండి. దానివల్ల కలిగేటటువంటి ఆరోగ్య ప్రయోజనాలను మీరు ఖచ్చితంగా అనుభవించండి. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.